హలో ఫ్రెండ్స్, ఇవాళ ఒక హార్వెస్ట్ చేసేద్దాం. కొన్ని మొక్కలు తీసేసాం, మళ్ళీ పెట్టుకోవాలన్నమాట. ఇంకా అన్ని మడ్లు ఒకసారే ఖాళీ అయినాక ప్లాన్ చేద్దాం అనిపిస్తుంది నాకు ఈసారి అయితే. అంటే ఎప్పటికప్పుడు అయిపోయినాయి అయిపోయినట్టు వేసుకునే వాళ్ళం కదా, ఈసారి అలా కాకుండా కొంచెం మళ్ళీ ఇంకేదైనా ఫర్టిలైజ్ చేసి, మెన్యూర్ కూడా అయిపోయిందండి, ఒక ట్రాక్టర్ తెప్పించుకుని ఉంచుకుంటాం, వాడుకుంటాము. సో అది కూడా అయిపోయింది. సో ఈసారి మాత్రం మొత్తం అన్నీ ఇంకొకసారి మనం నేల మీద కాన్సన్ట్రేట్ చేసి మనం సమ్మర్వి వేసుకుందామండి. ఇప్పుడు కూడా కొంచెం మిల్డ్యూస్ కనపడుతుంది అన్నమాట. సో అందుకని ఒక వా ఒక వారం పది రోజులు ఆగినాకే పెడదాం అనిపిస్తుంది నాకు. మంచు పడినంతసేపు మనకి ఏమంటాము బూడిద తెగుల్లాగా వస్తుంది కదా, పౌడరీ మిల్డ్యూస్, అవి బెండ మొక్కల మీద, పాదుల మీద, అన్నిటి మీద అవి మొత్తం అన్నీ స్ప్రెడ్ అయిపోతున్నాయి. సో ఒక వన్ వీక్ టెన్ డేస్ ఆగినాక కొత్తవి పెట్టుకుందాం. ఈ లోపల సాయిల్ రెడీ చేసుకుందాం. నమస్తే, నేను Madhavi and welcome to Mad Gardener. టమాటోలతో మొదలు పెడదామండి. పండు కలర్ వచ్చినాయి అంటే మొత్తం తినేస్తున్నాయి. అవిగో చూడండి ఎలా కొరికేసినాయో. నిన్న వచ్చి పసుపు తీసాము, అవి అప్పుడు కూడా చూసాము. సరే చీకటి పడిపోయింది రేపు కోద్దామని ఊరుకుంటే
ఇక్కడ దుంప ఉందండి, ఇక్కడ అక్కడ దుంప ఉందండి.
తీయమంటున్నారా?
ఆ మొక్కలు అనుకుంటుంటే అలా గడ్డి
తీస్తే తీయండి.
మొదటి కావాలండి, సగం సగం తెగిపోతుంటాయి.
టమాటా మొక్కలు చూసుకుని
కాయలు కొట్టేస్తున్నాయండి కొన్నేమో. ఇగో ఇవి కూడా కోసేయచ్చేమో, పచ్చడి పట్టుకోవచ్చండి పచ్చికాయలతో.
దేవుడికండి అక్కడ
చూడండి ఎలా తినేసినాయో కొరుక్కుని. రోజు ఒకటో రెండో అలాగే తింటున్నాయంట. అది పెడితే మిగిలింది కూడా కంప్లీట్ చేస్తాయి. ఇంకోండి తినేసినాయి శుభ్రంగా.
గడ్డి ఏదో పక్కన బయట పడదండి.
గడ్డి అట్టతో పని కూలిపోతుంది.
ఈ చెట్టు వదిలిపోయిందండి, కోసేద్దాం.
ఇది కుళ్ళిందండి ఇది. అవి కోద్దాం.
అంతే.
అంటావా?
పైన
అలాగే అలాగే.
మంచి
ఏం కదండి.
లేదు.
ఇవాళ టమాటాలు ఎక్కువే ఉంటాయి. టమాటో పచ్చడి పట్టుకోవచ్చండి.
కుళ్ళిపోతాయండి. కుళ్ళిపోతాయండి.
అవి ఆకు
ఇవాళ టమాటాలు చాలా ఎక్కువ వచ్చినాయి. అలాగా మనం ఎవ్రీ వీక్ వెయిట్ చేసి వెయిట్ చేసి ఇప్పటికి అయింది హార్వెస్ట్. ఓకే, పెట్టేసి వస్తాను. వంకాయలు కొంచెం వంకాయలు వచ్చినాయండి. ఇంకా ఇక్కడ ఉన్నాయి కదా, అవి కూడా కోసేద్దాం. గుత్తి వంకాయలు బాగుంటాయి. చిక్కుడుకాయలు, చెట్టు చిక్కుడు.
తెల్ల వంకాయలు, ఈ ముళ్ళండి, ముళ్ళ వంకాయ ఇది. మీకు చెప్పాను కదా చాలా పెద్ద కాయలు అవుతున్నాయని.
మరి అదే తీసుకున్నారా?
ఇవాళ పచ్చడి వంకాయలు, కూర వంకాయలు, చెట్టు చిక్కుడు,
ఏది? తర్వాత ఇది లెగుస్తాయేమో.
నన్ను వేసాను కాయలేదు.
కాకరకాయలు అండి. కాకరకాయలు ఈ జామ చెట్టు మీద చాలా ఎక్కువ పాకినాయి. మొన్న చూసుకోలేదు, నిన్న పసుపు తీసేటప్పుడు అసలు ఎన్ని కాయలు సీడ్స్ కూడా కొంచెం కలెక్ట్ అయినాయి, చాలా వేస్ట్ అయిపోయినాయి. ఇవి కోసేద్దాం, చాలా పెద్ద కాయలు కదా మన. అండ్ జామకాయలు చూడండి ఎంత పోతుందో, మొత్తం పైన కింద చాలా ఎక్కువ పోతుంది. మరి ఎన్ని కాయలు అవుతాయో, మనం ఎన్ని కా కోసుకుంటామో చూడాలి. తైవాన్ వెరైటీ అనండి. చాలా పైన కూడా చూడండి ఉన్నాయి కాకరకాయ. ఇవాళ దేవుడు రాలేదు, పని మీద ఎక్కడికి వెళ్ళినాడు, వాళ్ళ అన్నయ్యని పంపించాడు.
ఇది ఇది చూడు ఎక్కడ ఆ తొట్టలో పడేసా.
చుట్టుపక్కల
అదే బయట పడేస్తుంది.
ఒక పాదుకి ఇన్ని వచ్చినాయి.
కారు సరిపోద్దా? జాగ్రత్త మిరపకాయలు అది జాగ్రత్త. కాకరపోదు మామూలు కారు అయితే బాగుంటుంది.
పర్లేదు.
ఇవి కోద్దాం.
సొరకాయ, ఇది చిన్న సొరకాయ, మళ్ళీ వారానికి ముదిరిపోద్ది. బుడ్డిది పప్పులోకో దేనికో పనికొస్తుంది. కాకరకాయలు మొత్తం మీద ఇన్ని వచ్చినాయండి. ఇంకా వెనకాల ఉన్నాయేమో చూడాలి. ఈ చిక్కుడుకాయలు ఏమన్నా ఒక గుప్పుడు దొరుకుతాయండి. గింజలు పెద్ద ఎక్కువ తయారైనట్టేం లేవు. ఇది పూత తక్కువేనండి, వచ్చిన పూత కూడా పురుగు తినేసింది. ఉన్నాయండి అక్కడక్కడ ఉన్నాయి, రెండు రెండు అలా ఉన్నాయి. కాకపోతే ఈ మొత్తం గీసేస్తేమో. ఏమండి గింజ కట్టింది ఇలా ఉంది, తొక్క ఇది ముదురుగా అనిపిస్తుంది. అంటే ఇది ఎక్కువ గింజలు కట్టవేమో అనిపిస్తుంది నాకు. గింజలు పెద్దగా మన కనుపు చిక్కుళ్ళు కట్టినట్టు తయారవ్వట్లా. ఇక్కడ ఉన్నాయండి, ఈ చాటుగా ఉన్నాయి కదా, మరి పురుగులు రాలేదేమో. బొబ్బాస్కాయ ఇది రెడీ అయిందండి. ఇదొక రకం అండి. మన టెర్రస్ మీద ఏమో మూడు రకాలు ఉన్నాయి, ఇక్కడేమో ఒక రెండు రెండు రకాలు. తర్వాత టెర్రస్ మీదే చెట్టు వెరైటీ ఒకటి ఇక్కడ ఒకటి ఉంది. మొత్తం చిక్కుడుకాయలు పెట్టడం అయితే దగ్గర దగ్గర ఎనిమిదో పదో వెరైటీస్ పెట్టాను. ఇవి పెట్టినాయనండి, అది మాత్రం వాలంటరీ.
ఈ చివర్లో మూలలే ఉన్నాయి, మధ్యలో లేదు. ఇవి కూడా కోసేద్దాం, మళ్ళీ కొరికేస్తాయి. భలే వస్తున్నాయండి. రెండు మూడు నెలల నుంచి ఇంచుమించు ప్రతి నెల వారం కోస్తున్నాం. పండుదేమో నాకు నచ్చలేదు, ఇది పచ్చళ్ళకో పప్పులోకో వేస్తున్నా. అండ్ మామూలు పునాస చెట్టు అయితే బాగా పెద్దది అవుతుంది కదా, ఇది పొట్టిగా ఉంది కాబట్టి మనకి నీడ రాదు, స్పేస్ ఆక్యుపై చేయదు. కుండీల్లో కూడా వేసుకోవచ్చేమో ఈ వెరైటీ. అండి ఇది మరీ చిన్న వెరైటీ, చూడండి ఎంత ఉంది చూసారా, పాదులాగానే పాకుతుంది ఇది. ఈ కొట్టేస్తున్నాయని చెప్పాను కదా ఉడతలు. ఈ వెరైటీ కోసేద్దాం. ఇవి కూడా బోల్డ్ ఉంటాయండి, కనపడకుండా. ఇవి ఎక్కువ కాపు ఉంటుంది, అసలు దీన్ని పట్టించుకోకపోయినా చాలా ఎక్కువగా కాస్తున్నాయి. అండ్ ఇటువైపు కన్నా గోడ అవతల వైపు పాకేసింది ఈసారి. ఇక్కడ ఇది పండిందా? కలర్ వచ్చింది లేదా? మా దేవుడు సీక్రెట్ స్పాట్ బయట పెట్టుకుంటాడు ఇలా కత్తులు కటారు. కొట్టేస్తున్నాయండి, వారానికి గ్యారంటీగా కొట్టేస్తే
ఇదిగో.
ఇవి పండిపోతాయి.
సరే.
ఇవాళ చెట్టు బండ చాలా కాయలు ఉన్నాయండి, చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో. ఇక్కడ బయట కూడా. ఇవి చెప్పాను కదా బెండకాయలు మనం ఆల్టర్నేట్ డే వస్తాయి మనకి, కొంచెం లేట్ అయితే ముదిరిపోతాయి. సో ఏ పనికొస్తాయి అవి కోసి మిగిలిన విత్తనాలు వదిలేస్తాను.
ఇంకా డబ్బులు నేను తీసా.
ఈ ముట్టుకుంటే మెత్తగా ఉన్నాయండి నొక్కితే.
ద్రవ్యం
కొడదామా? ఓకే చెప్తా. కర్ర ఉంది. పెద్ద కర్ర అలాగనే పెద్ద బ్యాగ్ తీసుకుంటాను.
మీరు చార్జ్ చేసిన రెండు పదకొండు.
దీనికి అసలు ఈ నూగు ఉంటుంది కదండి, అసలు పెద్ద నూగే లేదు, నున్నగానే ఉన్నాయి, అంత ఎక్కువ లేదండి. మామూలుగా అయితే మనకి గుచ్చిపోతాయి కదా, ఇవి అసలు బాగున్నాయి. అయ్యో ఏంటి ఇరిగిందా? లేదు, ఇరిగిందా ఏంటి?
అలా కాదు, పుల్ల కావాలి, పెద్ద పుల్ల కావాలి.
పెద్దది అది బయట ఉంటే ఏమో చూడండి.
చిన్న ఆ బయటన పుల్లలు ఉంటే చూసి పెద్దది అయిపోతా కాచేద్దాం. గేట్ పక్కన ఉన్న చూడు, చెట్టు కొట్టాం మొన్న.
ఇదిగోండి అర కేజీ కాయల దగ్గరికి వచ్చినాయి. అండ్ ఇవన్నీ లేతగానే ఉన్నాయండి. వింగ్డ్ బీన్స్ కోసేద్దాం.
అన్ని పంది పంది మీద అంత పట్టుకొస్తున్నాను.
ఓకే, వింగ్ బీన్స్ అండి,
అది జాగ్రత్తగా విరగకుండా.
క్లోవ్ బీన్స్ అండి, కరివేపాకు.
దీంట్లో
ఇది ఎప్పుడూ చిగురులతోనే ఉంటుందండి. మనం కోస్తున్నాం మళ్ళీ చక్కగా అలాగే చిగురులు వస్తున్నాయి.
ఏంటి కట్టేది?
ఇంకా నేను టెర్రస్ మీద కూడా అవసరం ఉండట్లేదు, ఇది వారానికి సరిపడా ఉంటుంది.
రెండు మూడు సార్లు కట్ట కట్టి నీకు అందరం.
పూలు కొద్దామండి. దాలియాస్ కూడా కోసేస్తాను.
వీడియో ఎత్తావా?
అక్కర్లేదులే, ఇది చిన్నది ఉంది స్టెమ్. ఇవి మనం కోసేస్తూ ఉంటే ఇంకా ఈ మొగ్గలు ఉన్నాయి కదా, ఆ మొగ్గలకి ఎనర్జీ సరిపోయి అవి కూడా పెద్ద సైజ్ వస్తాయి. చూద్దాం. చెర్రీ టమాటోస్ ఉన్నాయి. ఈ చెర్రీ టమాటోస్ వాలంటరీ ప్లాంట్స్ అండి ఇవి. ఈ విత్తనాలు ఆకుకూరల విత్తనాల్లో కలిసిపోయి వచ్చేసినాయి ఎక్కడ పడితే అక్కడ. ఎంత బాగుందో.
ఇవన్నీ కూడా ఈ మడంతా కూడా శుభ్రంగా గడ్డి తీయించి ప్రూన్ చేయించామండి. చామంతి అంట్లు పూత అయిపోయినాక ఎండిపోయినాయి కదా, సో అవన్నీ కట్ చేయిస్తాను, ఇంకొక పూత ఉండొచ్చని. ఎలా వస్తున్నాడా?
గొట్టంలో కాయ పెట్టి
ఇలా రౌండ్ తిప్పుతున్నాడా?
అంతే,
ఇదేదో బాగుంది.
కింద పడిపోతాయి అలాగే.
ఎవరు తెలివితేటలు వాళ్ళయే, నీయా?
నాయి
ఓకే.
కాకరకాయ కూడా అలా పోయి నేను ఎత్తి మీద చూడు
ఇలా అయితే అసలు కొమ్మలు ఇరగవుగా.
ఎరగవు.
ఎన్ని కొమ్మ ఇలా ఇప్పుడు అలా జస్ట్ ముట్టుకున్నాను ఇరిగిపోయింది.
పొడవాటి గొట్టం ఒకటి తెచ్చుకుని, ఆహా పొడవాటి గొట్టం ఒకటి తెచ్చుకుని.
పువ్వు. గార్లిక్ వైన్ అండి. అండ్ ఇవి శాండ్ పేపర్ వైన్ అంటాం కదా, పీట్రియా వాల్యూబిలిస్. ఇవి పూత. ఇదైతే చాలా అందంగా ఉంటాయండి అసలు. ఆకులు కూడా కనపడకుండా వస్తుంది మనకి. సమ్మర్ స్టార్ట్ అయ్యే ముందు ఇంకా ఎక్కువ పువ్వులు ఉంటాయి, మార్చి నెలలో అలాగా. ఇవన్నీ ఖాళీ అయిపోయినాయండి, అన్నీ పెట్టుకోవాలి. ఇవాళ దేవుడు వస్తాడు అనుకుంటే రాకుండా ఎవరినో పంపించాడు. అందుకని వాళ్ళ ప్లాన్ అంతా ఇక్కడ ఏదో ఆకుకూరలు జల్ల తొక్కేస్తున్నాను. ఊకబంతి, ఊకబంతి సీడ్స్ కూడా ఉన్నాయి ఇవాళ. ఈ విత్తనాలు కలిసిపోతాయండి, జాగ్రత్తగా దాచుకోవాలి.
కొత్తిమీర మధ్యలో గడ్డి ఉంది, కోయటం కష్టం అవుతుంది. మళ్ళీ చిగుర్లు వస్తాయండి. లాస్ట్ వీక్ కోసం మొక్కలు మళ్ళీ చిగుర్లు వస్తున్నాయి. గడ్డి లేకుండా ఉంటే మనకు కోయటం ఈజీ, గడ్డి ఉంటే అవి కూడా వచ్చేస్తాయి. క్లీన్ చేసుకున్నప్పుడు కొంచెం టైం పడుతుంది. తోటకూర వేసాం కానీ ముదిరిపోయింది. ఇప్పుడు అచ్చంగా కొన్నాళ్ళు మనం ఆకుకూరలే వేసుకోవాలండి. హార్వెస్ట్లు అయిపోయినట్టే ఇంకా. ఈ సీజన్ క్రాప్స్ ఒక్కొక్కటి అయిపోతుంది కదా. చిక్కుడుకాయలు, వంకాయలు అవి ఉన్నాయి కానీ. సో ఇదండి ఇవాళ హార్వెస్ట్. ముందు ఏం లేవు అనుకుంటాం అన్ అన్నాను కదా. సో ఇవాళ మాకు ఒక్క టమాటాలు కనపడినాయి. టమాటాలు ఎక్కువ వస్తాయి అనుకున్నాం కానీ మిగిలినవి లేవేమో, ఖాళీ టేబుల్ అంటున్నాం. మెల్లగా ఇంకా కోసే కొద్దీ వస్తూనే ఉన్నాయి. చిక్కుడుకాయలు అయితే ఇంకా ఇన్ని ఉంటాయేమోనండి అవతల వైపు. ఇంక విసుకొచ్చేసింది. అండ్ మమ్మల్ని మొత్తం పుల్లలు గీరేసి మొత్తం రక్తాలు కూడా వచ్చేసేటట్టు అయిపోయింది అన్నమాట. సో బాగా వచ్చినాయి ఈ చిక్కుడుకాయలు, వంకాయలు, అవి చెట్టు చిక్కుడు, ఇవి పచ్చడికి బాగుండే వంకాయలు, తర్వాత గుమ్మడికాయ, కాకరకాయలు అయితే ఫ్రీ ప్లాంట్సేనండి, మేము వేసినవి కాదు. ఆ పాత మొక్కలన్నీ పోయినాయి అన్నాం కదా, ఎండిపోయినాయి అన్నాను కదా. సో ఇది ఈ జామ చెట్టు చుట్టూను అల్లేసింది. తర్వాత ఈ చిక్కుడుకాయలు ఇవాళ వచ్చినాయి కదా. అండ్ బుడ్డి ఆనపకాయ కోసేసాను, మళ్ళీ వారానికి ముదిరిపోద్దని. ములక్కాయలు కొంచెం దొరికినాయి, వింగ్ బీన్స్, తర్వాత కరివేపాకు, కొత్తిమీర, క్లోవ్ బీన్స్, టమాటోలు అయితే బాగా వచ్చినాయి, బొబ్బాసకాయలు వచ్చినాయి, చుక్కకూర కొంచెం, చెట్టు చిక్ బెండ, ఓకే, అండ్ కొంచెం పూలండి, దాలియాస్ కూడా కోస్తాను. ఎందుకంటే మనం మళ్ళీ వచ్చేటప్పటికి ఎలా వదిలిపోతే, కనీసం ఏదైనా వేజ్లో పెట్టినా లేకపోతే దేవుడికి పెట్టినా మన ఇంట్లో అదొక ఆనందం చూసుకుంటే కదా. సో ఇది ఇవాళ వీడియో, మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఎలా ఉందో కూడా మీ కామెంట్స్ ద్వారా నాకు తెలియజేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. I wish you all happy gardening. లోకా సంస్థ సుఖినో భవంతు.